నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు వెళ్తున్న ప్రతి పరిస్థితి కూడా దేవుడు చూడట్లేదేమో, నీ ప్రార్థనలు దేవుడు ఆలకించట్లేదేమో, నీ కన్నీళ్ళు దేవుడు చూడట్లేదేమో, దేవుడు మౌనంగా ఉన్నాడేమో, నేను ఎంతగానో విశ్వాసంలో ఉన్నాను, ఎంతగానో దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉన్నాను, కానీ ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు నా ఈ బాధలు, నా ప్రార్థన దేవుడు ఆలకించట్లేదా అని నువ్వు ఎంతగానో సందేహపడుతున్నావేమో. ఆయన అంటున్నాడు, నీతిమంతులు ప్రార్థనల పైన ఆయన కనులు చూస్తూ ఉన్నాయంటాడు. నీ ప్రార్థనలు దేవుడు వింటున్నాడు, నీ ప్రార్థనలు చూస్తున్నాడు. మన దేవుడు ఎవరంటే చూసేవాడు, వినేవాడు, సహాయం చేసేవాడండి. ఆ పెట్టిన పనులను చేయలేక, ఆ ఒత్తిడి తట్టుకోలేక జీవము కలిగిన దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరని ఆలకించి వారిని వారి దుఃఖం నుంచి విడిపించడానికి ఒక నాయకుడైన మోషేని ఏర్పరచుకొని విడిపించాడండి. ఈరోజు నీ కన్నీళ్ళు చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు, నీ దుఃఖాన్ని చూస్తున్నాడు, నువ్వు వెళ్తున్న విశ్వాస పోరాటంలో దేవుడు చూస్తున్నాడు, నీ ఆర్థిక పరిస్థితులు దేవుడు చూస్తున్నాడు, నిన్ను చూసి నవ్వుతున్న వారిని కూడా దేవుడు చూస్తున్నాడు. నువ్వు వెళ్తున్న ప్రతి ఒక్క బాధాకరమైన పరిస్థితులన్నీ దేవుడు చూస్తున్నాడు. నిన్ను విడిపించటానికి, నిన్ను రక్షించటానికి, నీ కన్నీళ్లు తుడచటానికి, నీ అవమానాన్ని కొట్టివేయటానికి ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి ఉన్నాడు. ఆ దూతలంట వచ్చినప్పుడు ఏం చేస్తారంటేనంట, నిన్ను ఎత్తుకొని చేతుల పైన ఆ దేవుని యొక్క దూతలు వెళ్తారంటండి. నీ పాదములో కూడా రాయి తగలనే తగలదు. ఎందుకనంటే ఆయన నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. అంతగా ప్రేమిస్తున్న వాడు నీ ప్రార్థన వినడా, నీ కన్నీళ్ళు చూడడా, నీ అవమానాన్ని చూడడా, అన్నీ చూస్తూ ఉన్నాడు. ఒక సమయం ఉంది నిన్ను తను ఉన్నతమైన స్థితికి లేవనెత్తడానికి. యోబు జీవితానికి తెలిసింది. యోబు జీవితంలో అన్నీ కోల్పోయాడు, పిల్లలను కోల్పోయాడు, పనివారు అందరూ కూడా దూరం అయిపోయారు, శరీరం అంతా కుళ్ళిపోయింది, స్నేహితులందరూ వచ్చి అనకూడని మాటలు మాట్లాడుతూ, భార్య వచ్చి దేవుని దూషించి చచ్చిపో అంటుంది. అటువంటి సమయంలో తను యథార్థతను విడవకుండా దేవుని కొరకు నమ్మకంగా జీవించాడు. తన గెలిచాడు, దేవుని గెలిపించాడు. దేవుడు ఏం చేశాడు? యోబుకి రెండంతల రెట్టు దీవెనలు మరలా అనుగ్రహించాడండి. దేవుడు ఒక రోజు ఉందండి మిమ్మల్ని దీవించడానికి, మిమ్మల్ని ఆశీర్వదించడానికి. అప్పటి వరకు మీరు నిరీక్షణతో ఎదురు చూడాలని, విశ్వాసంతో ఎదురు చూడాలని మనసారా ఆశిస్తున్నాం.